అందరికీ శుభోదయం. ఈరోజు అనగా 3-8-2025 ఆగస్టు 3వ తేదీ ఈనాడు దినపత్రికలో సండే మ్యాగజైన్లో వచ్చినటువంటి పదవినోదం లేదా పదకేళి సమాధానాలు చూద్దాం. ఆధారాలు: 1 అడ్డం చలనం లేనిది అవని, 3 అక్షరాలు రావాలి. అచల, అచల అంటే చలనం లేనిది మరియు భూమి అని కూడా అర్థం అన్నమాట. అందుకు అచల 3 అక్షరాలు సరిపోతుంది. నెక్స్ట్ 1 నిలువు నిర్మలం స్వచ్ఛం, 3 అక్షరాలు రావాలి. మనకు మొదటి అక్షరం ఆ వచ్చింది. సో అకలం, అకలం అంటే నిర్మలమైనది అని అర్థం. నెక్స్ట్ 2 నిలువు 100 డాష్ 1 కోటి అంటే ఎన్ని లక్షలు వేస్తే 1 కోటి అవుతుందంటే 100 లక్షలు అంటే లక్షలు, అది సమాధానం అన్నమాట. 2 నిలువు 3 అక్షరాలు లక్షలు. నెక్స్ట్ 7 అడ్డం క్షణమాత్రం, మూడు అక్షరాలు రావాలి. మనకు క్ష మొదటి అక్షరం వచ్చింది, క్షో క్షణికం. నెక్స్ట్ 3 నిలువు బురదలో, బురదలో 2 అక్షరాలు 3 అక్షరాలు రావాలి. రెండో అక్షరం మనకు కమ్ వచ్చింది, సో పంకంలో అనేది సరిపోతుంది. 3 నిలువు. నెక్స్ట్ 3 అడ్డం ఫ్యాను గాలిమర, 2 అక్షరాలు రావాలి. మనకు మొదటి అక్షరం పమ్ వచ్చింది కాబట్టి పంక. నెక్స్ట్ 10 అడ్డం ముడుపులు, 3 అక్షరాలు రావాలి. మొదటి అక్షరం లమ్ వచ్చింది, లాస్ట్ అక్షరం లు వచ్చింది కాబట్టి లంచాలు. నెక్స్ట్ 11 నిలువు వానకోయిల, వానకోయిల అంటే చాతక పక్షిని వానకోయిల అంటారు. కానీ ఇక్కడ మనకు 3 అక్షరాలే రావాలి. సో చాతకం అని రాస్తే సరిపోతుందండి. 11 నిలువు. నెక్స్ట్ 19 నిలువు పిసినారి, పిసినారి అంటే లోభి, 2 అక్షరాలే కాబట్టి లోభి సరిపోతుంది. నెక్స్ట్ 20 నిలువు లోన, లోన 3 అక్షరాలు రావాలి. లోన అంటే లోపల అని అర్థము. సో 20 నిలువు లోపల. నెక్స్ట్ 28 నిలువు పెరట్లో పూజించే మొక్క, 3 అక్షరాలు రావాలి. సో తులసి, తులసి మొక్క పెరట్లో ఉండే మనం పూజించే మొక్క అన్నమాట. నెక్స్ట్ 30 అడ్డం రొద కలకలం. రొద అంటే బాధ, ఏడుపు అని అనమాట. ఇది ఒక సౌండు. సో దీన్ని గోల అనొచ్చు, 2 అక్షరాలు. సో 30 అడ్డం గోల. నెక్స్ట్ 25 అడ్డం ముక్తాయింపు, ముగింపు, ఫలితం, పర్యవశేషం. 5 అక్షరాలు రావాలి. సో పర్యవసానం సరిపోతుంది. 25 అడ్డం పర్యవసానం. 21 నిలువు జీవిక, జరుగుబాటు అంటే 3 అక్షరాలు రావాలి. సో జీవనం అనే పదం సరిపోతుంది. నెక్స్ట్ 12 అడ్డం జనులు. జనులు అంటే లోకులు. 12 అడ్డం 3 అక్షరాలు లోకులు సరిపోతుంది. నెక్స్ట్ 8 అడ్డం మేఘాల వరుస, 4 అక్షరాలు రావాలి. దీనికి కాదంబిని అనే పదం సరిపోతుందండి. నేను ప్రతి వారం కొత్త కొత్త పదాలు తెలుసుకుంటూ ఉంటాను కదా, ఒక 2-3 చెప్తూ ఉంటాను. సో ఈ వారం నేను తెలుసుకున్న కొత్త పదాలలో కాదంబిని అంటే మేఘాల వరుస అని తెలుసుకున్నాను. సో అట్లా మీరేవైనా కొత్త పదాలు తెలుసుకున్నట్లయితే పదబంధం పూర్తయిన తర్వాత మీరు కొత్తగా తెలుసుకున్న పదాలను నాకు కామెంట్లో తెలియచేయండి. నెక్స్ట్ 4 నిలువు చెమట. చెమట 2 అక్షరాలు రావాలి. మనకు రెండో అక్షరం ఆల్రెడీ దమ్ అని వచ్చింది. సో స్వేదం. 5 అడ్డం స్మృతి. స్మృతి అంటే గుర్తుకు తెచ్చుకోవడము, జ్ఞాపకం అని సరిపోతుంది. సో 3 అక్షరాలు, 5 అడ్డం జ్ఞాపకం. నెక్స్ట్ 6 నిలువు గొంతు. గొంతు 2 అక్షరాలు రావాలి. మనకు ఆల్రెడీ కమ్ అనే మొదటి అక్షరం వచ్చేసింది. సో కంఠం. నెక్స్ట్ 13 నిలువు కడుపు పొట్ట. 2 అక్షరాలు రావాలి. ఇందులో మనకు ఆల్రెడీ మొదటి అక్షరం కు అని వచ్చింది. సో కుక్షి. కుక్షి అంటే పొట్ట.
నెక్స్ట్ 9 నిలువు పాపడు బుడతడు, 3 అక్షరాలు రావాలి. మనకు మొదటి అక్షరం బి వచ్చింది ఆల్రెడీ కాదంబినిలో, కాబట్టి బిడ్డడు, బిడ్డడు అంటే బాలుడు, చిన్నపిల్లవాడు అని అర్థం వస్తుంది. సో బిడ్డడు సరిపోతుంది. నెక్స్ట్ 16 అడ్డం కష్టం ఆపద, 3 అక్షరాలు రావాలి. రెండో అక్షరం మనకు do already వచ్చింది. సో ఇడుము, ఇడుము అంటే కష్టం. నెక్స్ట్ 22 అడ్డం కెరటం, 2 అక్షరాలు అలా సరిపోతుంది. నెక్స్ట్ 22 నిలువు తరువాత పిమ్మట, 4 అక్షరాలు రావాలి. అనంతరం సరిపోతుంది. నెక్స్ట్ 29 అడ్డం యవ్వనం పడుచు ప్రాయం, 4 అక్షరాలు రావాలి. మొదటి మనకు అనంతరంలో తా మొదటి అక్షరం వచ్చేసింది. సో తరుణిమ, తరుణిమ అంటే యవ్వనం. నేను చెప్పాను కదండి కొత్త పదాలలో ఇది రెండో పదము. తరుణిమ అంటే యవ్వనం అని నేను ఈ వారమే తెలుసుకున్నాను. సో మీరేమన్నా తెలుసుకున్నటువంటి నా కామెంట్లో తెలియచేయండి. నెక్స్ట్ 26 నిలువు వర్తకం వ్యాపారం, 3 అక్షరాలు రావాలి. వాణిజ్యం సరిపోతుంది, ఎందుకంటే తరుణిమాలో మనకు నీ రెండో అక్షరంగా వచ్చింది కాబట్టి. నెక్స్ట్ 23 అడ్డం నిస్పృహ అడి ఆశ, 3 అక్షరాలు రావాలి. నిరాశ సరిపోతుంది. నెక్స్ట్ 18 నిలువు విష్ణువు, విష్ణువుని కేశవ అని కూడా అంటారు. మనకి ఇక్కడ 4 అక్షరాలు రావాలి కాబట్టి కేశవుడు అని రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ 27 అడ్డం అంతం లేని త్రినేత్రుడు, త్రినేత్రుడు అంటే శివుడు, కానీ అంతం లేదు అన్నారంటే లాస్ట్ అక్షరం లేదు అని అర్థము. సో మనకు రెండో అక్షరం ఆల్రెడీ ఊ అని వచ్చేసింది కాబట్టి శివు అని రాస్తే చాలు. 27 అడ్డం శివు. నెక్స్ట్ 14 అడ్డం 3, 3 అంటే ఒక్క అక్షరంలోనే చెప్పాలి కాబట్టి 3 అంటే 3 అని నేను 14 అడ్డం రాశానండి. నెక్స్ట్ 15 అడ్డం అడ్డం 4తో ధరణి. సో మనకు 14 అడ్డం 3 వచ్చింది. సో ధాత్రి అని రాస్తే భూమి అని సరిపోతుంది. సో 15 అడ్డం ఒకే అక్షరము ధ.
నెక్స్ట్ 34 అడ్డం సీతారామశాస్త్రి ఇంటి పేరుగా మారిన సినిమా. సిరివెన్నెల, సిరివెన్నెల సీతారామశాస్త్రి అంటారు కదండి ఆయన్ను. సో సిరివెన్నెల 5 అక్షరాల పదం సరిపోతుంది. 34 అడ్డం. నెక్స్ట్ 31 నిలువు గుడిలో. గుడిలో అంటే కోవెలలో సరిపోతుంది. నెక్స్ట్ 39 అడ్డం స్వప్నం. స్వప్నం అంటే కళ, 2 అక్షరాలే కాబట్టి స్వప్నం కళ సరిపోతుంది. నెక్స్ట్ 45 నిలువు మరాళం. మరాళం అంటే హంస, 2 అక్షరాలు హంస సరిపోతుంది. నెక్స్ట్ 32 నిలువు ప్రేమ, 3 అక్షరాలు రావాలి. మనకు 2 అక్షరము ఆల్రెడీ లా వచ్చింది, సో వలపు. నెక్స్ట్ 40 అడ్డం పరిశుద్ధుడు పవిత్రుడు, 4 అక్షరాలు రావాలి. పునీతుడు సరిపోతుంది. నెక్స్ట్ 36 నిలువు మేనమామ భార్య. మేనమామ భార్య 3 అక్షరాలు రావాలి. రెండో అక్షరం తూ అని వచ్చింది మనకు ఆల్రెడీ, కాబట్టి మాతులి. మాతులి అంటే మేనమామ భార్య అంట. నేను ఇది కూడా ఈ వారమే క్లూస్ ఆధారంగా తెలుసుకున్నానండి. సో నేను తెలుసుకున్న మూడో కొత్త పదం మాతులి. మాతులి అంటే మేనమామ భార్య. నెక్స్ట్ 41 నిలువు నీలి వర్ణపు రత్నాలు. నీలం అంటారు బ్లూ కలర్లో ఉండే రత్నాన్ని. ఇక్కడ మనకు నీలాలు అని రాస్తే సరిపోతుందండి, 3 అక్షరాలు. సో 41 నిలువు నీలాలు. నెక్స్ట్ 50 అడ్డం హారాలు మాలలు, 3 అక్షరాలు రావాలి. మనకు సా మొదటి అక్షరం ఆల్రెడీ వచ్చింది, సో సరాలు. సో 38 నిలువు కుక్క, 3 అక్షరాలు రావాలి. సో సునకం, 30 నిలువు. నెక్స్ట్ సారీ 38 నిలువు, అది సునకం, 3 అక్షరాలు. నెక్స్ట్ 42 అడ్డం ఆభరణం. ఆభరణంకు 2 అక్షరాలు రావాలి. నా మనకు మొదటి అక్షరం వచ్చేసింది. సో 42 అడ్డం నగ. నెక్స్ట్ 49 అడ్డం కోట చుట్టూ అగర్త. దీనికి 3 అక్షరాలు రావాలి. మొదటి అక్షరం కమ్ మనకు ఆల్రెడీ వచ్చేసింది. సో కందకం, కందకం అంటే కోట చుట్టూ కట్టేటటువంటి గోడ అన్నమాట. ప్రహరీ అదేమంటారు, రక్షించుకోవడానికి కట్టే గోడ అన్నమాట. సో ఇది కూడా నేను తెలుసుకున్నటువంటి కొత్త పదం అండి. నాలుగో కొత్త పదము కందకం. ఓకేనా. నెక్స్ట్ 51 అడ్డం నందనుడు. నందనుడు అంటే కుమారుడు, ఆత్మజుడు, ఇలా చాలా పదాలు వస్తాయి. కానీ మనకి ఇక్కడ సరిపోయే పదం తనయుడు. 4 అక్షరాలు తనయుడు అని రాస్తే సరిపోతుందండి. నెక్స్ట్ 48 నిలువు అధికం. అధికం 2 అక్షరాలు రావాలి. మనకు డు రెండో అక్షరం ఆల్రెడీ వచ్చేసింది. సో 48 నిలువు కడు. కడు అంటే చాలా అని అర్థం. సో కడు 2 అక్షరాలు 48 నిలువుకి సరిపోతుంది. నెక్స్ట్ 47 నిలువు లోయ. లోయ 2 అక్షరాలు రావాలి. మనకు రెండో అక్షరం నా వచ్చింది. సో కోన. కోన అంటే కొండల మధ్యలో ఉండేటటువంటి లోయ ప్రాంతాన్ని కోన అంటారు. నెక్స్ట్ 37 అడ్డం గృహలక్ష్మి. 3 అక్షరాలు రావాలి. సో ఇల్లాలు సరిపోతుంది. నెక్స్ట్ 33 నిలువు డాష్ కట్టితేనేమి మా గాంధీ. గూడవల్లి వారి మాలపల్లి చిత్రంలోని ఒక గీతం. ఒకప్పుడు తెలుగు నేల నలుచెరగులా మార్మోగిపోయింది. ఈ పాటలో మొదటి పదం వచ్చి కొల్లాయి. కొల్లాయి గట్టితేనేమి మా గాంధీ అని వస్తుంది ఆ పాట పల్లవి. సో మొదటి పదం 3 అక్షరాలు కొల్లాయి, 33 నిలువు సరిపోతుంది. అంతేనండి, పదమర్థం మొత్తం పూర్తయిపోయింది. ఈ నా సమాధానాలు గాన మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి. మీ బంధువులకి మీ స్నేహితులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇందులో ఏమన్నా తప్పులు ఉంటే దయచేసి నాకు కామెంట్లో తెలియచేయండి, నేను సరిదిద్దుకుంటాను, మరొకసారి అవి చేయకుండా చూస్తాను. నేను నేర్చుకున్న కొత్త పదాలను మీకు చెప్పాను. మీరు నేర్చుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలామందికి స్ప్రెడ్ అవుతుందన్నమాట.
అంతేకాకుండా జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను వీడియో పంపించిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు సమాధానాలు చూసుకోవచ్చు. నేను ప్రతి ఆదివారం పంపిస్తాను. సో కాబట్టి జయసాయి అనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.